Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలామంది మనశ్శాంతిగా లేదు, ప్రశాంతంగా లేదు, నాకు చాలా చికాగ్గా ఉంది, నాకు ఎక్కడికైనా దేవుడి దగ్గరికి ఏదైనా క్షేత్రానికి కానీ ఆలయానికి వెళ్ళి కాసేపు అక్కడ స్పెండ్ చేసి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందేమో, వెళ్ళాలి అని చెప్పి చాలామంది ఇలా ఈ ఆలోచనతో వెళ్తూ ఉంటారు. కానీ వెళ్ళి అక్కడ స్పెండ్ చేసిన వన్ డేనా, 2 డేసా, ఆ 1 అవరా అంతవరకు మాత్రమే ప్రశాంతంగా అన్నీ మర్చిపోయి ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన మరుక్షణం సేమ్ ఇవన్నీ రిపీట్ అవుతూ ఉంటాయి అనుకుంటూ ఉంటారు. ఎందుకు భగవంతుడి సన్నిధిలో ఉన్నంతసేపు అంత ప్రశాంతంగా ఉంది, వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే అవే సమస్యలు, అవే చికాకు, అవే ఆందోళనలు. అదే విధంగా ఉండాలి అంటే మేము ఏమైనా చేసుకోవచ్చా అనుకునే వాళ్ళకి ఏదైనా పరిహారం ఉంటే వివరించండి.
తప్పకుండా అండి. దీనికి మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. అసలు మనకెందుకు ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు అలా ప్రశాంతంగా ఉంటుంది, లేదా ఒక ఆలయానికి వెళ్ళినా కూడా మీరు చూడండి, మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళి అందులో ఒక అరగంట 10 నిమిషాలు ఉన్నంతసేపు ఏదో తెలియని ఒక ప్రశాంతత ఉంటుంది.
అవును.
బయటికి వచ్చిన కొంతసేపు మళ్ళీ పోతుంది. ఎలా అంటే ఇప్పుడు మనం చూడండి, ఏదైనా ఒక మంచి పుష్పాలు ఉన్నటువంటి దీంట్లోకి వెళ్ళాం, మంచి పరిమళం తోటలోకి, మనకు ఆ ఫీల్ తెలుస్తుంది.
తోటలోకి.
లేదా బాగా వృక్షాలు ఉన్నటువంటి ఒక ఏరియాలోకి వెళ్ళాం, బలమైనటువంటి ఒక ఆక్సిజన్ మనకి ఎంత బాగుంది ఇక్కడ గాలి అంటూ ఉంటాం.
అవును.
అంటే ఏమిటి మనకి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, సమ్ ఎనర్జీస్ is there. ప్రాంతాన్ని బట్టి మనం కొన్ని కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు అబ్బా ఇక్కడ ఎంతో అంత నెగిటివ్గా ఉంది, నాకు ఉండబుద్ధి కావట్లేదు అంటాం.
అవును.
కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇదంతా ఏంటంటే మన కంటికి కనబడకుండా negative energy and positive energy form అయి ఉంటుంది. ప్రత్యేకంగా తీర్థాలు, క్షేత్రాలు, ఆలయాల లోపల మన మాంసనేత్రానికి కనబడకుండా, ముఖ్యంగా తిరుపతికి వెళ్ళామనుకోండి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది.
అవును.
అక్కడ ఆ తిరుపతి కొండ మీద ఎంతోమంది మహర్షులు, యక్షులు, గంధర్వులు, సిద్ధులు వీళ్ళందరూ వస్తారు. అక్కడికి వచ్చి వాళ్ళు తీర్థాలు స్నానాలు చేసి అక్కడ జపాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ మళ్ళీ వస్తూ ఉంటారు.
ఓకే.
అలాగే ప్రతి క్షేత్రం దగ్గర ఈ భూమికి మీద ఉన్నటువంటి క్షేత్రాల దగ్గరికి వచ్చి దర్శనాలు చేసుకుని వెళ్తూ ఉంటారు. అలాంటిది అంత గొప్పది మన భూమి. అందుకని మనకు అక్కడికి వెళ్ళగానే ఆ ఎనర్జీ మనకు టచ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఆలయానికి వెళ్ళినా దేనికి వెళ్ళినా. మరి ఇది అక్కడికి వెళ్ళిన మీరు అన్నట్టుగా అక్కడికి వెళ్ళిన ఆ కొద్ది రోజులు, ఆ కొద్ది గంటలు ఉంటుంది. మనం ఆ యొక్క అనుభూతిని, ఆ అనుభూతిని మనం పూర్తిగా పొందాలంటే ఏం చేయాలి అంటే మనకు శాస్త్రాలు చెప్పినటువంటిది, మీరు చేసే ప్రతి పని కూడా భగవంతుడికి అర్పిస్తున్నట్టు చేస్తే మీరు అక్కడున్న ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పుడు మనం వెళ్తున్నాము, ఆలయానికి వెళ్తున్నాము, వెళ్ళినప్పుడు అక్కడ ఏదో సంథింగ్ భగవంతుడి కోసమనో భగవంతుడి దీంట్లో ఉంటాం, ఆ ధ్యాసలో ఉంటాం.
అవును. అవును.
తిరుపతిలో ఉన్నాము, ఒక ధ్యాసలో ఉంటాం, లేకపోతే ఒక శ్రీశైలంలో ఉన్నాము, కాశీలో ఉన్నాము.
పవిత్రంగా ఉండాలి.
ఉన్నప్పుడు ఏంటి, అక్కడ ఉన్నామనే ఫీలింగ్ ఎలా ఉంటుందో మనం చేసే ప్రతి పని కూడా ఆయనకి సమర్పిస్తూ చేయమని చెప్తాడు.
హ్మ్.
అలాంటప్పుడు రెండు విషయాలు. ఒకటి, మన కోసం చేసుకుంటున్నాం అన్నప్పుడు మనకు అక్కడ ఒక స్వార్థమైనటువంటిది ఉంటుంది, ఇది అవుతుందా అవ్వదు.
అవును.
భగవంతుడి కోసం చేస్తున్నాను అన్నప్పుడు మనకు ఆ ఫీల్ రాదు. ఓకే, అందుకని మీరు కనుక ఇది అలవర్చుకోగలిగితే 100కి 100% ఆ ఫీల్ అనేది వచ్చేస్తుంది.
హ్మ్. ఎక్కడైనా సరే.
భగవంతుడి కోసం చేస్తున్నాను, భగవంతుడి సంతృప్తి కోసం చేస్తున్నాను, అన్నీ ఆయనకి సమర్పించమని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో.
హ్మ్.
మీరు చేసే ప్రతిదీ కూడా నాకు సమర్పించండి, మీరు పాపానికి గురవ్వరు, పాపం మీకు పాపం అంటుకోదు.
అంటే మంచి చేసినా, చెడు చేసినా, ఏది చేసినా మనకంటదు.
అసలు ఫస్ట్ చెడు పనులు చేయకూడదు, మంచి పనులే చేయాలి. అది చేసే ఇప్పుడు అన్నం తింటాము, అన్నాన్ని కూడా తనకు సమర్పించాలి.
అంటే తెలిసి తెలియక కూడా ఎన్నో చేస్తుంటాం గదండీ! ఆహా!
మీరు ఒక పని చేస్తున్నారు, తనకు సమర్పించాలి. ఏ పని చేసినా పూజ చేశాము, పూజ యొక్క ఫలితాన్ని వదిలేస్తాంగా, పార్వతీ పరమేశ్వర పాదారవిందులకి సమర్పిస్తు అని.
హ్మ్. అవును.
అంటే ఏమిటి, మీరు పూజ చేసినా కూడా అతనికి సమర్పించాలి ఆ యొక్క ఫలితాన్ని.
హుహు.
అలా ప్రతి దాని యొక్క ఫలితాన్ని తనకి ఇచ్చేస్తూ పోతుంటే అప్పుడు ఏమవుతుందంటే మీకు పాపం అనేటువంటిది అంటదు.
హ్మ్.
ఈ ఫీల్ ఖచ్చితంగా మీరు క్షేత్రంలో ఉంటే ఎటువంటి ఫీల్ వచ్చిందో 100కి 100% వస్తుంది, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే. హ్మ్. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ అలా భగవంతుడికే సమర్పిస్తున్నా, ఇది నాది కాదు, ఏం చేసినా ఆయనకనే భావనలో ఉండటం చాలా కష్టం. అందరికీ సాధ్యపడదు.
అవును,
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏదైనా గూడా ఈజీగా అయిపోవాలి.
అవునండి,
ఏదన్నా పని చేశామా, దానివల్ల వెంటనే ఆ ఫలితం రావాలి. ఏదైనా మంత్రం చదివామా, దాని వెంటనే ఫలితం రావాలి.
అవును
అలా అంటే మనం ఇక్కడ ఇంట్లోనే కూర్చొని ఏదైనా మంత్రం గాని, జపం గాని అట్లా చేసుకుంటే గూడా తరచూ చేసుకుంటే ఆ ఫలితము, ఆ ఫీలింగ్ అనేది అలా ఉండిపోయే అవకాశం ఉంటుందా?
వస్తుంది. ఎప్పుడంటే మీరు దాంట్లో ఆస్వాదించినప్పుడు పూజ ఒకటే కాదు, మీరు ఏ పని చేస్తున్నా ఆస్వాదించడం నేర్చుకోవాలి.
హ్మ్.
మాట్లాడుతున్నాము, లేకపోతే ఒక టీయో కాఫీ తాగుతున్నాము, ఒక వంట చేస్తున్నాము, పిల్లవాడికి అంటే అది ఇష్టంగా చేసినప్పుడు ఆనందంగా.
హ్మ్.
ఇప్పుడు పిల్లవాడికి తల్లి తినిపిస్తూ ఉంటుంది, ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. వాడు ఒక ముద్ద తింటే, తినకపోతే బాధపడుతూ ఉంటుంది.
అవును.
అంటే ఏమిటి, మీరు ఆస్వాదించట్లేదు.
హ్మ్.
మీరు చేసే ప్రతి పని ఎప్పుడైతే ఆస్వాదించట్లేదో మనము దాన్ని ఎంజాయ్ చేయలేము. ఎప్పుడైతే ఎంజాయ్ చేయలేమో మనకు అది విసుగు వస్తుంది, బోరు కొడుతుంది, అబ్బాయి ఏదో పని చేస్తున్నాం అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
ఆస్వాదిస్తే ఇప్పుడు ఒక కామెడీ మూవీకి వెళ్తాం, లేకపోతే కామెడీ చూస్తాం, మనం దాన్ని ఆనందపడతాం చూసి.
అవును.
ఆనందపడ్డందుకు మనం ఎక్కువ కామెడీ సీన్స్ చూస్తూ ఉంటాం, నవ్వుకుంటూ ఉంటాం, ఆనందపడుతూ ఉంటాం.
హ్మ్.
అలా ప్రతి పనిలో కూడా మీరు అలా చేయాలంటున్నాను నేను.
ఓకే.
అప్పుడు ఆటోమేటిక్గా మీకు బాగుంటుంది. ఎప్పుడైతే ఆ దాన్ని మనం ఆస్వాదిస్తూ చేస్తామో అది ఆటోమేటిక్గా బాగుంటుంది మీకు.
హ్మ్. కానీ
ఆస్వాదిస్తూ భగవంతుడు సమర్పించు చేయండి, అది ప్రాక్టీస్ మీద వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తారంటే ఏది అంత సులభం కాదు, కానీ సాధన చేయాలి, దాని మీద మీరు ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఏం చేస్తాం?
అవును.
ప్రాక్టీస్ చేస్తాం, నలుగురితో మాట్లాడడం, వర్బ్స్ ఏంటి, టర్మ్స్ ఏంటి, ఇవన్నీ నేర్చుకుంటాం కదా.
హ్మ్. అవును. అవును.
సెన్సెస్ ఏంటి, పాస్ట్ టెన్సా, టెన్సెస్ ఏంటి, past టెన్సా, ఫ్యూచర్ టెన్సా, లేకపోతే ఏ టెన్సెస్ ఏంటి, ఏది ఎట్లా వాడాలి, ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటాం కాబట్టి ఇది అంతే.
హ్మ్. <clears throat> హ్మ్.
మనం ఏంటంటే బై ప్రాక్టీస్
అంటే ఏ సందర్భంలో ఏం చేయాలి? ఓకే.
చేస్తూ ఇది గొప్పది అనేది ఫస్ట్ మీ మైండ్లోకి రావాలి.
హ్మ్.
ఇలా ఉంటే నేను చాలా ప్రశాంతంగా ఉండగలను, ప్రతిదీ ఆస్వాదిస్తూ ప్రతిదీ భగవంతుడికి సమర్పించుకుంటూ ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా ప్రశాంతంగా ఉండగలను మీకు ఎప్పుడైతే వస్తుందో, మైండ్ నమ్ముతుందో, మీరు చేసి చూడండి, తెలుస్తుంది, ఖచ్చితంగా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా అందులో సందేహం కానీ ఏం లేదు. కాకపోతే కొంతమందికి ఒక 1 వీక్ 10 డేస్లు పడతాయి, ఇంకొంతమందికి 1 మంత్ పడుతుంది, ఇంకొంతమందికి 3 మంత్స్ పడుతుంది. మర్చిపోతుంటాడు ఎప్పటికప్పుడు.
అవును. అవును.
ఎందుకు మర్చిపోతాడంటే ఇతనికి ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మైండ్లో తిరుగుతూ ఉంటాయి, ఆ సమస్యల వైపు వెళ్ళిపోతుంది.
అవును. అవును.
మనకి పాజిటివ్ కంటే నెగిటివ్ వైపు వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎలా అంటే ఒక అందమైన అమ్మాయి ఉంది, ఒక చిన్న పింపుల్ వచ్చింది అనుకోండి, ఆ పింపుల్నే చూసుకుంటూ ఉంటుంది, మొత్తం అందమైన ముఖం అన్నీ మర్చిపోతుంది.
అవును.
అలా చిన్న పింపుల్ని చూసినట్టుగా మనం మనకున్నటువంటి సుఖాలు, మనకున్నటువంటి ఆనందాలు, మనకు ఉండేటువంటి ఫ్యామిలీ ఇవన్నీ మర్చిపోయి ఎవరో ఏదో అన్నారు, ఆ అన్నటువంటి దాన్నే మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును.
నేను ఒకటే చెప్తాను, లోకంలో నీ చుట్టూ చాలా జరుగుతుంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఎలా అంటే మనం రోడ్డు మీద వెళ్తున్నాం, ఒక పంది బురదలో బొరుతూ ఉంటుంది, నువ్వు బాధపడుతూ కూర్చుంటావా?
మనం ఎందుకు
మలాన్ని తింటూ ఉంటుంది, నువ్వు బాధపడుతూ కూర్చుంటావు? కూర్చోక. ఎందుకు? దాని నైజం అది అనుకోవాలి,
అంతే. అంతే. అవును.
అంతే. దాని నైజం అది.
హ్మ్.
ఒక జంతువు లేదా ఒక పిచ్చివాడు పాపం పిచ్చివాళ్ళ తిరుగుతుండు, వాడిని చూసి మనం ఏదో అయ్యో ఇలా అయ్యాడు అనుకుంటాం, కానీ వాడిని మనం ఏం ఓన్ చేసుకోం, అయ్యో అని వాడిని మనం ఏమి గుండెలు బాదుకోం.
హ్మ్. అనుకుంటాం. హ్మ్. చేసుకోం. హ్మ్.
పక్కింటి వాళ్ళకి శాలరీ రాలేదంటే మనం ఏం బాధపడతామా? అట్లాగే మన చుట్టూ మనకి సంబంధం లేనిటువంటి అంశాలని వాడెవడో ఇలా అన్నాడు, వాడు ఇలా అనుకుంటున్నాడు, వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, సరే మీ గురించే మాట్లాడుకుంటున్నారు, కానీ మనం ఏంటంటే వాళ్ళ నైజం అది, వాళ్ళకి అంతవరకే జ్ఞానం ఉంది అని అనుకుని వదిలేయడమే.
హ్మ్. హ్మ్.
నన్ను చాలామంది, నాకైతే మొన్న ఒకరోజు ఇట్లాగే ఈ యూట్యూబ్స్లో తిరిగే ఒక అతనే నన్ను అన్నాడు, సార్ మీరు ఎట్లా భరిస్తున్నారు సార్ జనాల్ని, కొంతమంది అయితే అసలు మంచి కామెంట్స్ పెడతారు, ఇంకొంతమంది అయితే అసలు ఏం కామెంట్ పెడతారో వాడికి అర్థమే తెలియదు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు, అసలు పైన అది వీడియో కూడా వినరు, సరిగ్గా చూడరు, ఏ కామెంట్ పెడితే ఆ కామెంట్ పెడతారు, నాకు చాలా బాధ వేస్తుంది సార్ అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఒకటే చెప్పాను, ఏమంటే మీరు ఏం ఆశిస్తున్నారు?
హ్మ్.
ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నారు మీ వీడియో ద్వారా, లేదా ఆ వీడియో ద్వారా మీకు ఏదో క్లయింట్ వస్తే ఆయనకి ఏదో సర్వీస్ చేద్దాం అనుకుంటున్నారు, అవునా?
అవును. అంతే. హ్మ్.
ఒకటి ప్రజలకి మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నారు, బాగుపడాలని ఏదో సర్వీస్ ఇద్దాం అనుకుంటున్నారు, లేదా మీరు 4 వీడియోలు చేసి కొంతమంది సర్వీస్ ఇవ్వరు, సేవ చేయరు, కానీ ఫేమస్ అవ్వాలనుకుంటారు.
ఇద్దామనుకో. హ్మ్. అవును.
మీ కాన్సెప్ట్ ఏంటి? మీ మైండ్లో క్లారిటీ రావాలి. మీ మైండ్లో ఆ క్లారిటీ ఉన్నప్పుడు దానికోసం ఉండండి. మీరు కామెంట్లు చూసుకుంటూ ఎవరేమనుకుంటున్నారు దీనికి సంబంధం లేదు మీకు.
ఎవరేమనుకున్నా మనకనవసరం. ఓకే.
మీరు ధర్మబద్ధంగా మీరు ఇవ్వాల్సింది ఇవ్వండి.
హ్మ్.
ఇంకా వాళ్ళ కోసం మీరు ఆలోచిస్తే మీరు జీవించలేరు, ప్రశాంతంగా ఉండలేరని చెప్పారు.
వాస్తవం ఇది నిజంగానే.
మనకు నిజంగా అక్కడ హ్యాపీనెస్ ఉన్నా ఏదో ఒక చిన్నది పట్టుకొని బాధపడ్డం మొదలుపెడతాం.
ఎందుకంటే నేను చాలా వీడియోలు చూస్తుంటా కదా, పాపం మనం చెప్పిన కాన్సెప్ట్ వదిలేసి యాంకర్ గారు ముడేసుకోలేదు, యాంకర్ గారు చున్నీ వేసుకోలేదు, పాపం ఆవిడేదో మర్చిపోయింది ఎక్కడో హడావిడికి వచ్చేసింది చున్నీ వేసుకోలేదు, లేకపోతే ఈ నిమిషం దగ్గర ప్రారంభమైంది ఇదనేది వాళ్ళు పెడుతూ ఉంటారు.
హ్మ్. ఆ! <chuckles> ఆ!
అందులో మనం నిజంగా ఓకే పెట్టారు, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది.
అవును.
ఇప్పుడు అదేమీ అది నీ జీవితాన్ని ఏమీ నిర్దేశించేది కాదు. ఆయన ఒక మాట కామెంట్లో అన్నంత మాత్రం చేత నీ జీవితం ఏమేదో అయిపోదుగా.
కాదు కదా! అవును. అవును.
ఇక్కడ ఏమవుతుందంటే మనం ఎందుకు ఆస్వాదించలేకపోతున్నాం అంటే ఇవన్నీ పట్టించుకుంటున్నాం అనేది చాలామంది అడుగుతుంటారు.
హ్మ్.
ఒక 90 మంచి కామెంట్స్ వస్తే ఓ 10 5 పిచ్చి కామెంట్లు వస్తే మీరు ఎట్లా చూసి ఎలా ఫీల్ అవుతున్నారంటే నేను అసలు చూడనే చూడను అంట. నేను అసలు కామెంట్సే చూడను అసలు.
<chuckles> అది బెటర్ ఇగ.
అది అసలు టైం ఉండదు ఫస్ట్.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని ఛానల్స్లో చేస్తుంటాము, ఎక్కడ చూస్తూ కూర్చుంటాం, ఎవరే కామెంట్ పెట్టారు, ఎప్పుడో ర్యాండమ్గా చూస్తే పాపం వాళ్ళకి అమ్మవారు అనుగ్రహ సిద్ధిరస్తు అని పెడతాం, లేకపోతే వాళ్ళు ఏదైనా ప్రాబ్లం అడిగితే దానికి ఏదైనా ఏదో ఒక ఛానల్ ఎక్కడో దగ్గర ఒక కామెంట్ పెడతా.
అవును. ఆ!
అసలు నేను పట్టించుకుని కూడా పట్టించుకోను సార్ కామెంట్స్ అయితే, ఎందుకంటే మనం అవన్నీ పట్టించుకుంటే మనం పని చేయలేం ఫస్ట్.
హ్మ్. అవును.
అట్లాగే మనిషి అన్నీ పట్టించుకోవడం వల్ల, అసలు పట్టించుకోవాల్సింది పట్టించుకోకపోవడం వల్ల మనశ్శాంతి లేదు.
హ్మ్.
ఎప్పుడైతే మనం ఆ ప్లేసెస్కి వెళ్తామో అక్కడ ఉండే పాజిటివ్ ఎనర్జీ వల్ల ఇవన్నీ పక్కకు పోతాయి, పుణ్యం అనేది వస్తుంది.
హుహుహు.
క్షేత్ర దర్శనం ఏం చెప్తారంటే శాస్త్రంలో పుణ్యాన్ని సంపాదించుకోవడానికి చెయ్యండి.
హ్మ్.
మహాభారతంలో ఉంటుంది, వీళ్ళు అరణ్యవాసంలో ఉంటారు కదా, ఈ అరణ్యవాస ఘట్టంలో వీళ్ళు మీరు పుణ్యాన్ని సంపాదించుకోవాలి, సరే వెళ్ళండి అరణ్యవాసంలో ఉన్నప్పుడు క్షేత్ర దర్శనాలు చేసుకోండి అంటారు.
ఆ! ఆ! హుహు.
అప్పుడు పుణ్యబలం మనకుంటే పాపం ఇచ్చేటువంటి ఫలితం దాని ప్రభావం తగ్గిపోతుంది. అంటే ఒక వ్యక్తి ఇది అవ్వాలంటే హాస్పిటలైజేషన్ అవ్వాలి, తీవ్రమైన హాస్పిటలైజేషన్ అవ్వాలి.
హ్మ్. ఆ!
ఓ 10 రోజులు హాస్పిటల్లో ఉండవలసిన వ్యక్తికి ఈ పుణ్య బలం చేత 1-2 డేస్ ఉండి వచ్చేస్తాడు.
హ్మ్.
హాస్పిటల్ is hospital, అది మార్చలేం. కానీ ఆ బలం చేత 10 రోజులు నెల రోజులు ఇబ్బంది పడవలసింది, మంచం మీద పడవలసిన వ్యక్తి 1-2 డేస్లో క్లియర్ అవుతుంది.
ఓకే. ఓకే.
అట్లా కాబట్టి క్షేత్ర దర్శనం చాలా గొప్పది, చేయాలి.
హ్మ్.
ప్రతి ఒక్కరూ ప్రతి క్షేత్రాన్ని దర్శించుకోవాలి ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా. మీరు కొంతమంది విజిట్కి వెళ్తున్నారు అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, కానీ వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు ఏదైనా అనుకోండి, వెళ్ళాలి, తప్పులేదు, వెళ్ళాల్సినటువంటిది.
అవును. అవును. హ్మ్. అక్కడ టైమ్ స్పెండ్ చేయదలిస్తే రెగ్యులర్‌గా వెళ్ళటం వల్ల ఖచ్చితంగా ఆలోచనల్లో మార్పు గూడా వస్తుందేమో.
మార్పు వస్తుంది. ఇంకోటి చాలామంది రిలీఫ్ కోసం వెళ్తుంటారండి.
అవును. అవును.
ఒక అతనైతే చూసా, ప్రతి నెల వెళ్ళిపోతాడు తిరుపతి, ప్రతి నెల ఏదో క్షేత్రం పెట్టేసుకుంటాడు.
హుహు.
ఏమంటే సార్ నాకు చాలా బాగుంటుంది సార్ అంటే.
హ్మ్.
ఆ బాగుంటుంది అని ఎందుకంటే ఒకటి మైండ్లో ఏదో తెలియని ఒక పాజిటివ్ ఇది ఏంటి, నేను వెళ్ళాను నాకు హ్యాపీ ఉంటుంది.
అవును. హ్మ్.
రెండవది ఏంటంటే నిజంగానే అక్కడ ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు అలా అనిపిస్తుంది.
ఆ ఫీల్‌ని వాళ్ళు ఎంజాయ్ చేయగలిగారు గాబట్టి రిపీటెడ్‌గా వెళ్ళగలుగుతున్నారు.
ఎగ్జాక్ట్లీ, అంటే నీకు అక్కడ భగవంతుడు ఉన్నాడు. ఇప్పుడు తిరుపతికి వెళ్తాము, లోపలికి వెళ్ళగానే మనం అందరి టెన్షన్ అయిపోద్ది, బాడీ మనసు బుద్ధి అన్నీ ఒకటేసారి అటెన్షన్లో దాన్నే చూస్తాం.
అవును.
ఎందుకంటే అక్కడ నిజంగానే వెంకటేశ్వర స్వామి స్వయంభూ అంటారు. అంటే అలా 2 అడుగులు వెనకేసి అలా శిల అయిపోయాడు. సో అందుకని ఆ యొక్క విగ్రహానికి ఆ శక్తి ఉంటుంది. స్వయంభూ కాబట్టి మన ఫీల్ అంతా కూడా అక్కడ అట్రాక్ట్ అయిపోతుంది. మనం వేరే క్షేత్రాలకు వెళ్తే అలా అనిపించదు. పెద్ద మంచి మంచి క్షేత్రాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా జరుగుతుంది. చిన్న చిన్న మామూలుగా మనకి ఇంటి దగ్గర ఉండే టెంపుల్స్లో అంత ఫీల్ రాదు, ఎందుకంటే అవి స్వయంభూలు కాదు. స్వయంభూ ఉంటుంది, ఋషి స్థాపించడం ఉంటుంది, మనుషులు స్థాపించడం ఉంటాయి. అట్లా రకరకాల ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎనర్జీ ఫీల్డ్ ఉంటుంది. ఇన్ని కిలోమీటర్లు దాని యొక్క ఎనర్జీ రావాలి. అరుణాచలం వెళ్తాం, అది దాదాపుగా 20-30 కిలోమీటర్లు దాని ఎనర్జీ ఫీల్డ్ ఉంటుంది. అందుకే మనం అక్కడ దగ్గరలోకి వెళ్తే మనకు ఆ ఫీల్ తెలుస్తూ ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎప్పుడేం చేశారా మీరు? చేశారు. ఎంత ఫీల్ ఉంటుంది చూడండి అసలు. పౌర్ణమి రోజు చేస్తారు. మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళు ఎక్కువగా పౌర్ణమి రోజు చేస్తారు. వాళ్ళు ఆ టైంలో చూడాలి, వాళ్ళ ఎఫెక్ట్ చాలా బాగుంటుంది
నిజంగా. అంటే ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఆ నడుస్తున్నప్పుడు ఆ ఇబ్బంది అనేది అసలు గుర్తే ఉండదు,
అసలు తెలియదండి మనకి. మీకు ఎందుకు తిరుపతి కొండ ఎక్కినప్పుడు, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని పైకి వెళ్ళినప్పుడు మీరు ఎక్కున్నంతసేపు అబ్బా కాలు నొప్పి లేస్తున్నాయి అనుకుంటారు. ఎక్కి ఒక్కసారి దర్శనం అయిన తర్వాత అన్ని మర్చిపోతాడు, ఏముండదు ఇంక తర్వాత నుంచి.
వాస్తవం అండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.